హలో అండి, ఇది మనకి చూస్తున్నారు కదా లెట్యూస్ అనమాట. ఇది సీడ్ కాదు, నేను నారే వేయడం జరిగింది. హైదరాబాద్ గోపాల్ నర్సరీ గారు తెచ్చిచ్చారనమాట. చాలా బాగా వస్తుంది, అంటే పొడవుగా వస్తుంది. దీంట్లో రెండు ఉన్నాయి. ఇది వచ్చేసి రెడ్ లెట్యూస్ అనమాట. రెడ్ లెట్యూస్ ఎట్లంటే కర్ల్ తిరగట్లా, ఇట్లా స్ట్రైట్ ఆకులే వస్తున్నాయి. బట్ గ్రీన్ లెట్యూస్ మాత్రం ఇట్లా కర్ల్ తిరుగుతూ ఉంది. ఆల్మోస్ట్ మనకు సలాడ్స్లో దాంట్లో వాడుకోవచ్చు. పెద్దగా కేర్ కూడా ఏం లేదు, పెస్ట్ వస్తుంది కూడా ఏం కనిపించట్లా, చాలా బాగా పెరుగుతుంది మొక్కలు. సో లెట్యూస్ అనేది చాలా ఈజీ, మనకి సలాడ్ లాగా వాడుకోవచ్చు, ఆకుకూరలాగా వాడుకోవచ్చు, ఈజీగా పెరుగుతాయి. పెద్ద మెయింటెనెన్స్ ఏం అవసరం లేదు. ఒక్క మూడు నాలుగు వేసుకుంటే చాలు, చాలా చక్కగా వస్తాయి. ఇవంతా నేను వేసింది కూడా జస్ట్ ఒక ఐదు మొక్కలు మాత్రమే, చాలా బాగా పెరిగాయి, స్ట్రైట్గా వస్తున్నాయి. సలాడ్కి ఇప్పుడు పనుకు ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుంటే మళ్ళీ మనకు రెగ్యులర్గా స్టార్ట్ అవుతుంది అనమాట.